ధూపదీప నైవేద్య అర్చకులకు 2 నెలలుగా అందని వేతనం గురించి తెలంగాణ దేవాదాయశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యార్ను, కమిషనర్ హరీష్లను కలిసి అర్చకుల కష్టాలను వివరించిన ధూపదీప నైవేద్య అర్చక సంఘం. అర్చకులలో కొందరికి మాత్రమే ప్రభుత్వ గౌరవ వేతనాలు అందాయని, మిగతా వారికి అందలేదు అని. ఇదే విషయాన్ని అధికారుల దృష్టికి తెచ్చాం. అయినా ఇంకా వేతనాలు అందకపోవడంతో అర్చకులు ఇబ్బందులు పడుతున్నారు అని రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవశర్మ విన్నవించారు. దానికి వారు సానుకూలంగా స్పందించి ఆర్థిక శాఖ వారితో మాట్లాడి ఆలస్యాన్ని గల కారణాలు తెలుసుకొని త్వరలోనే జీతాలు పడేలా కృషి చేస్తామని అన్నారు. వేతనాలు పడని అర్చకులు అధైర్యపడొద్దు అని, సంఘం అందరికి వేతనాలు పడే విధంగా చూస్తుంది అని రాష్ట్ర నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో DDN రాష్ట్ర అధ్యక్షుడు దౌలతాబాద్ వాసుదేవశర్మ, ప్రధాన కార్యదర్శి తిరునగరి వెంకటాద్రి, రాష్ట్ర నాయకులు మహేష్ స్వామి, చంద్రశేఖర్ ఇతర నాయకులు పాల్గొన్నారు.
జై అర్చక. ఈరోజు మన ధూపదీప నైవేద్య అర్చక సంఘం తరఫున దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయానికి రావడం జరిగింది. ఈరోజు మనం వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6,575 మంది ధూపదీప నైవేద్య అర్చకులుగా దేవాదాయ శాఖలో పనిచేస్తున్నారు. అందులో సుమారుగా 2,650 మందికి 3 నెలల నుంచి వేతనాలు పడడం లేదు. వారు కొన్ని ఆర్డర్లు కానీ లేకుంటే ఏమైనా ఇతరత్ర ఇబ్బందులు ఉన్నాయని చెప్పి వారు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఆ 2,650 మందికి వెంటనే వేతనాలు విడుదల చేయించాలని చెప్పి కమిషనర్ గారి కార్యాలయానికి ఈరోజు మనం రావడం జరిగింది. కమిషనర్ గారు వినతి పత్రం కూడా మన కార్యాలయంలో సమర్పించాం. 8వ తేదీ వరకు ఈ 2,650 మందికి వెంటనే వేతనాలు వేయాలని చెప్పి అడగడం జరిగింది. ఒకవేళ లేని పక్షాన మనం అందరం కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రజాస్వామ్యయుతంగా మన వేతనాలు ఎలా సాధించాలనో ఆ విధంగా సాధిస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, వేతనాలు రానటువంటి ధూపదీప నైవేద్య అర్చకులు ఎవరు కూడా అధైర్యపడద్దు. మీ వేతనాలు వచ్చేంత వరకు కూడా ధూపదీప నైవేద్య అర్చక సంఘం ద్వారా మేము ప్రయత్నం చేస్తాం, వేతనాలు వచ్చేట్టుగా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.